రండి.
నేను నయీం బాధితురాలు.
చెప్పమ్మ.
మా పిల్లలు చిన్నగా ఉండే, ఇల్లు మంచిగా ఉండే అసలు. వచ్చిండు వజ్రేశ్వరి నా పేరు.
చెప్తారు మీ వజ్రేశ్వర.
అందమైన కుటుంబం మాది. ఎక్కడికేంచి వచ్చిండో ఏమో, సునామీలాగా వచ్చిండు అసలుకి. వచ్చి చూసి ఇంకా మా హస్బెండ్ను ఏం మాయేసిండో ఏమో, మొత్తము లోబరుచుకున్నాడు ఆయనను.
ఏం పేరు మీ భర్త పేరు?
లోబరుచుకొని భయపెట్టి బాలస్వామి పేపర్లు కూడా ఉన్నాయి.
అంటే ఆయన ఎంబట తీసుకుపోయిండా?
తీసుకుపోయి ఇంక ఇక్కడ బయట ఏమో తెలియదు కానీ ఇంట్లో భయం భయంతోనే ఉండే. ఏమైందంటే ఏం చెప్పకపోయిండు. ఇంకా మాతోని మా చిన్న పిల్లలు ఉండే నాకు ముగ్గురు అబ్బాయిలు, వాళ్ళతోని సంతకాలు పెట్టించుకుండు, నాతోని సంతకం పెట్టించుకుండు. ఇక ఇల్లు కబ్జా చేసుకోవడానికి.
ఎందుకోసం సంతకాలు? మీరుంటున్న ఇల్లు ఏడా మీరుండేది?
మళ్ళీ ఇది Kamineni back side
Kamineni పక్కల
అంటే వనస్థలిపురంలోనా?
ఈడ ఈడ నాగోల్
LB Nagar Kamineni.
Nagole LB Nagar. మంచిగా విలువైన భూమి అది. ఎంత విలువ ఉంటుండే?
అప్పట్లో తక్కువనే.
మరి గదన్ మీద అడిగే భూములు లేవా, జాగాలు లేవా?
ఆయన
గదన్ మీకు మీది ఓపెన్ ప్లేసా?
ఓపెన్ ప్లేసులు కావాలి వాడికి, అది మాకు తెలియదు. అంటే ఇక అక్కడ చుట్టుపక్కల ఇండ్లు లేవు, అది ఇల్లు కావాలి.
మీది ఒక్కటే ఇల్లు ఉందా?
మా ఇల్లు ఒక్కటి ఉంది అన్నట్టు చిన్న షాప్ పెట్టుకొని మేము ఏదో బతుకు తెరువు చేసుకుంటున్నాము.
ఇది ఒక్కటి తీసుకుంటా.
దాని మీద కన్నేసిండు వాడు. ఎప్పుడు వేసిండో ఎప్పుడు చూసిండో మాకు కూడా తెలియదు. వచ్చిండు, వచ్చి చూసి ఇక పోయి మమ్మల్ని మాయ మాటలు చెప్పి, మా హస్బెండ్ను మాయ మాటలు చెప్పి ఇక సంతకాలు పెట్టించుకుండు. మా పిల్లలతో కూడా సంతకాలు పెట్టించుకుండు.
ఏం పైసలు లేలే.
ఏం పైసలు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఇంకా ఖాళీ చేయించేసిండు, మమ్మల్ని భయపెట్టి ఖాళీ చేయించేసిండు.
ఇది ఏ సంవత్సరం అందాదా?
ఇప్పుడు 20-22 ఇయర్స్ అవుతుంది.
22 ఏళ్ళ కిందట. ఓ మీరు అప్పుడు చాలా చిన్నగా ఉండరేమో మరి.
ఇక అప్పుడప్పుడే మాదిగా ముగ్గురు పిల్లలు ఉన్నారు.
పెళ్ళైందా? కొత్తలో పెళ్ళి. అదే అదే మీ ఏజ్ కూడా చాలా చిన్నదే.
ఇక ఇక వచ్చి ఇది చేసిండు, బయటికి పోయి బయటికి వెళ్ళగొట్టేసిండు మమ్మల్ని అంతా మొత్తం బయటికి వెళ్ళగొట్టేసిండు. ఇల్లును మొత్తం ఇట్లా రేకులతోని మొత్తం చేసేసి, మొత్తం సీసీ కెమెరాలు పెట్టి అందులో ఒకరు కిడ్నాప్ చేసి అందులోనే ఒక కీపుని పెట్టిండు వాడు. అక్కడ మేము అక్కడనే ఉన్నాం. ఇక ఎక్కడ పోతాం మేము?
మీరు ఉండంగానే ఒక మనిషిని పెట్టదా?
మేము పుట్టి పెరిగింది అక్కడ, మేము అక్కడే ఉన్నాం. ఇక
మీరు ఉండంగానే ఒక ఇల్లు పెట్టండా?
ఇంకా అట్లా ఒకరిని కిడ్నాప్ చేసి చంపి అందులో పెట్టిండు.
మీ భర్తను కూడా చంపినారు.
మా భర్తను కూడా హ్యాంగింగ్ చేసి పెట్టిండు. నైట్ 11 గంటల రాత్రి
మీ భర్తను ఎందుకు చంపి మళ్ళీ మీరు ఆస్తి రాసి ఇచ్చేసారు కదా?
రాపించుకున్న మా ఇక వాడు గ్రిప్పులో పెట్టేసుకుండు మా హస్బెండ్ను. మొత్తం ఆటోలో ఒక నలుగురు ఐదుగురు ఆటోలు వచ్చి కామినేని అదేమి సిగ్నల్ దగ్గర బాగా కొట్టి ఇట్లా మొత్తము కొట్టి మొత్తం ఇట్లా హ్యాంగింగ్ చేసి ఇంట్లోనే పెట్టేసిండు. మేము అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఇక మమ్మల్ని ఇల్లు లేకుండా చేసిండు.
ఇప్పుడు మీ భూమి రాపించుకున్న తర్వాత మీరు వెళ్ళిపోలేదు ఇంట్లోకి వెళ్ళి?
వెళ్ళిపోయినాం, బయటకు వచ్చేసినాము.
బయటకు వచ్చినాక కూడా చంపిండా?
బయటకు వచ్చినాకనే చంపేసిండు.
ఓ మీ మీద అంత కోపం ఎందుకు? మీరు ఎక్కడైనా పోలీసు వాళ్ళని కలిసిర్రా?
వీళ్ళు బాగా డబ్బులు
మా నాకు
పోలీస్ డబ్బులన్నీ ఏమన్నారేమో కబ్జాకు.
కావాలని అది ఇది
అప్పుడంతా నాకంత నాలెడ్జ్ లేదు. నేను బయట ప్రపంచం తిరగలేదు.
ఇప్పుడు మీరు ఆస్తి రాసించినాక చంపాల్సిన అవసరం ఏముందంటున్నా? ఇప్పుడు ఆయన గోకుల్ చాట్లో నుంచి ఇంత వచ్చినప్పుడు వాళ్ళు ఇంత డబ్బులు ఇచ్చేది కాబట్టి ఆయన బతుకున్నాడు. అట్లనే మీరు కూడా ఆస్తి రాసి ఇచ్చారు కదా, మిమ్మల్ని ఎందుకు చంపిండు మీ భర్తనని?
ఇక అడిగిండో ఏమో తెలియదు, వాళ్ళ మధ్యలో ఏమైందో తెలియదు.
ఏమైంది వాళ్ళ మధ్యలో?
నాకు కూడా ఏం చెప్పలేదు. ఇంట్లో భయం భయంతోనే ఉంటుండు. ఏమైంది ఏమైంది అని మా తమ్ముడు అడిగినా మేమేం అడిగినా ఏం చెప్తలేడు. ఇంకా చంపేసి పెట్టేసిండు మా హస్బెండ్ను. 3 డేస్ తర్వాత మేము సీఏ అదేంది వీళ్ళు ఏమంటారు, పోలీసు వాళ్ళు కాదు, వాళ్ళని ఏమంటారు చూడన్న, సిఐడి వాళ్ళ మేము అని వాళ్ళు వచ్చిర్రు.
సిఐడి
అంతా రావాల్సిన అవసరం మాకు లేదు కదా, అంత పలుకుబడి లేదు, ఏం లేదు. 5-6 మంది వచ్చారు. వచ్చి ఇట్లా బాలస్వామి లేడా ఉన్నాడా అని ఎంక్వైరీ చేసిపోయారు. ఎందుకు వస్తారు? అట్లా జరిగింది. ఇప్పుడన్నా నేను అప్పుడు కూడా KCR ఉన్నప్పుడు కూడా దరఖాస్తు పెట్టిన, అక్కడిక్కడ తిరిగాను, నేను కూడా తిరిగిన అన్నంబడి, న్యాయం చేస్తాడని అన్నంబడి తిరిగిన, కానీ
KCR పాలాభిషేకం చేసిరా ఎన్కౌంటర్ చేసినాక?
చేసినాం చేసినాం ఇక్కడ చేసినాం కదా.
చేసినాం.
మరి పాలాభిషేకం చేసినాక మీకు న్యాయం చేసిందా?
ఏం
ఏం లేదు, ఏం చేయలేదు.
ఏమన్నాడు అడిగితే?
చేస్తాము చేస్తాం, టైం పడుతుంది అని అన్నాడు.
చేస్తాను, టైం పడుతుంది.
ఏం చేయలేదు. ఇప్పుడన్నా మళ్ళీ ఒక్క రూపాయి కాదు, అసలు నామ్ కూడా లేదు.
9.5 ఏళ్ళలో మీకు ఒక్క రూపాయి కూడా చెందలేదా?
అది నయీం Name అనేది కూడా లేకుండా పోయింది. ఇప్పుడన్నా ఈయన వచ్చి కొత్త వచ్చిండు కదా, ఆయననన్నా ఏమన్నా చెయ్యాలి రేవంత్ రెడ్డి సార్, ఆయన న్యాయం చేయాలి, నాకు ఇంత న్యాయం చేయాలి అని నేను కోరుకుంటున్నాను.
రైట్, ఓకే అమ్మ. మేమైతే సపోర్ట్గా ఉంటామమ్మ PMR TV కానీ ఇప్పుడు లేదు 121 TV. మీరు చూద్దాం ఇంకెంత దాకా అయితే అంత దాకా పోదాం. ప్రజాభవన్ కూడా వెళ్ళేదా?
నేను పేపర్
ఇవేం పేపర్లు? ఇంటి స్థలమా?
ఇది అది అప్పుడు స్టిచ్లో రాపిచ్చింది.
ఇంగ్లీష్లో రాసింది సిట్లో.
సిట్లకు వీళ్ళు దరఖాస్తు పెట్టుకున్నారు.
నాగిరెడ్డికి రాసిర్రు ఎస్ఐటి సిట్ పోలీస్ లక్డీ కపూర్లో ఇచ్చొచ్చారు ఇది.
లక్డీకాపూల్లో నాగిరెడ్డి ఉండే అప్పుడు సిట్టు అధికారిగా ఆయన కూడా విన్నవించుకున్నారు.
లక్డీ కపూర్లో
ఇదంతా రాసిచ్చారు ఇంగ్లీష్లో అంతా టైప్ చేసి.
రాసి ఎలాంటి న్యాయం చేయలేదు. ఆ నాగిరెడ్డి దగ్గర వచ్చిన ఫైళ్ళన్నీ తీసుకుపోయి KCR
ఇగో వజ్రేశ్వరి అని రాసింది ఇక్కడ.
ల్యాండ్ ఇవన్నీ, ఈమె ల్యాండ్ ఇవన్నీ పేపర్స్, ఈ పేపర్స్ అన్నీ కూడా ఇవి ఆధారాలు. ఇప్పుడు ఈ ఇల్లు పోయింది, ఆమె
ఇప్పుడు ఇదేనమ్మా ఇల్లు మీది?
ఇదే.
మంచిగా ఉందమ్మా.
ఇది ఇప్పుడు అంటే అప్పుడు వాడు అందులో చంపి పెట్టిండని చెప్పి సీల్ చేసేసారు. 9 సంవత్సరాల వరకు సీల్ చేసేసారు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు మళ్ళీ కబ్జా చేసుకున్నారా, మళ్ళీ పోలీసు వాళ్ళ హస్తం ఉందా తెలియదు, వేరే వాళ్ళ చేతులకు వెళ్ళిపోయినాక కూడా ముగ్గురు ఇది నేను, అది మా హస్బెండ్, అమ్మ నాన్న
ఇప్పుడు వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిందా? ఇప్పుడు ఇల్లు ఉన్నది మీరేనా? ఇప్పుడు నువ్వు అన్యాయంగా చంపేశారు.
చంపేసారు అన్యాయంగా. ఒకరు జోలికి కూడా పోయేటోళ్ళం కాదు మేము అసలుకి.
చంపేసి ఇంట్లో హ్యాంగింగ్ చేసిపోయిండు. వీళ్ళు ఇంట్లో
ఇప్పుడు మళ్ళీ భూమి ఇది ఇల్లు కూడా సీజ్ చేసింది, తీసేసి మళ్ళీ తీసేసుకురట.
ఇల్లు తీసుకున్నాడు, హ్యాంగింగ్
మా పిల్లల ఫ్యూచర్ లేకుండా చేసిండు వాడు.
ఇప్పుడు ఏం చేస్తారమ్మా ముగ్గురు పిల్లలు?
ఇప్పుడు ఏదో చిన్న
ఏదో చిన్న చిన్న ఇప్పుడు.
చదువుతురా?
చిన్న పనులు చేసుకుంటారు
మంచిగా బతికేటోళ్ళు, పచ్చని సంసారంలో నిప్పులు పోసిండు.
మంచిగా. నిప్పులు పోసిండు.
ఇది అదే
KCR కూడా మీకు న్యాయం చేయలే.
చెయ్యలేదు. ఇంట్లో ఉంటుంది
ఇది రాపించుకున్నాడు మీతోనే?
అప్పట్లో ఇది పేపరు.
అదే మీతో రాపించుకున్నాడు అన్నట్టు బలవంతంగా. ఇదే ఇవన్నీ. సరే అమ్మా, అర్థమైందిలే. ఇవన్నీ ఇక మీరు అమ్మినట్టు రాపించుకుండా?
అన్నీ రాపించుకొని అందరితో సంతకాలు పెట్టించుకుండు, ముగ్గురు పిల్లలతోని నాతోని
వాళ్ళ కుటుంబం
అంటే ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేసిండమ్మా? మీ నుంచి వేరే వాళ్ళ పేరు మీద రాపించిండా?
వేరే వాళ్ళ పేరు మీద.
వేరే వాళ్ళ పేరు మీద చేసేసిండు.
ఇంకో ఇది ఫస్ట్ ఉండే కిరాణా షాపు మా చిన్న బాబాయిన.
మీ చిన్న బాబు. ఇప్పుడు ఒక బాబు, ఇద్దరు కూతుర్లా?
ముగ్గురు బాబులే.
పిల్లలు ఏం పని చేస్తారు ఇప్పుడు?
మెడికల్ షాప్లో చిన్న షాప్లో ఉంటాయి కదా చిన్న షాప్,
చిన్న చిన్న
ఇప్పుడు ఉండు ఎట్లా, రెంట్కేనా?
రెంట్కే
మీ ఇల్లును కబ్జా చేసుకుంటే ఇప్పుడు కిరాయికుంటారు.
కిరాయికి.
KCR 9.5 ఏళ్ళలో ఎన్నడూ మీకు న్యాయం చేయాలి.
ఏం న్యాయం చేయలేదు.
వజ్రమ్మ గుప్తా ఆమె కోమటోళ్ళు చిన్న చిన్న బిజినెస్ చేసుకొని బతికే ఎలా
అసలు ఆయన డ్రీమ్ అది, రూపాయి రూపాయి కూడబెట్టి నెలకింత కూడబెట్టి ఆ ఫ్లాట్ కొన్నాడు అక్కడ.
KCR న్యాయం చేస్తారని మీరు అనుకున్నారు ఎన్కౌంటర్ అయినాక, మళ్ళీ చేయలేదు కదా, ఏమనిపించింది మీరు?
అనుకున్నాము కానీ చెయ్యలేదు. ఇక ఏం చేస్తాడు అని ఏమనిపించిందంటే ఇక చేస్తాడు అని చాలా ఆశ పెట్టుకున్నాము, కానీ ఏం చేయలేదు.
ఏమనిపించింది మరి?
ఇక కొన్ని కొన్ని తెలుస్తున్నాయి KCR గురించి, వాడు పెద్ద దొంగ, ఇక అన్నీ గుంజేసుకుండు.
ఏమని?
ఒక డైరీయే మాయం చేసేసిండు. ఆ డైరీ ఓపెన్ చేస్తే అందులో అన్ని పేర్లు ఉంటాయి.
డైరీలో ఏదో తక్కువ డబ్బులు. నయీం డైరీ.
నయీం డైరీ, అందులో అన్ని పేర్లు ఉంటాయి. చిన్న చిన్న కేసులకేంచి పెద్ద పెద్ద కేసుల వరకు ఉంటాయి వాడి. ఆ బుక్ ఏం మాయం చేసిండంటే ఇంకెన్ని కోట్లు ఉండొచ్చు.
ఇప్పుడు ఇది అన్నీ వీళ్ళకి తెలిసిన వాళ్ళకు బినామీలకు ఇచ్చేసుకున్నారంటారా?
బినామీలకి ఇచ్చేసుకుండు.
మీ సొమ్ము అంతా తీసి, అందరి సొమ్ము తీసి KCR ఆయనకు నచ్చిన వాళ్ళకు 9.5 ఏళ్ళలో. కానీ మీకైతే బాధితులకు
వాడు వచ్చినప్పుడు మాత్రము మాకైతే మేము అంటే నాకు నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో అయినా సరే ఎక్కడ నేను తిరగలేదు. ఇల్లు స్కూలు, 10th వరకు చదువుకున్నా, ఇల్లు స్కూలు. వాడు వచ్చినప్పుడు అయితే మాకు ఏదో పెద్ద ఇది అనుకున్నాం మేము.
ఆశించినావు కానీ
వెనకాల గన్మెన్స్ అవి చూడడానికి వచ్చిండు వాడు, ఎట్లా ఎవరో అనుకున్నాం మేము,
సరే.
నయమని తెలియదు అప్పుడు.
తెలియదు మాకు.
రైట్ అండి. ఫైనల్గా మీరు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు? ఒకటి.
రేవంత్ రెడ్డి గారన్నా మాకు న్యాయం చేయాలి, నయీం బాధితులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే అండి, మేమైతే మీకు సపోర్ట్ ఉంటామమ్మా.